Hi friends, welcome to my channel. మేమైతే ఈరోజు గోదావరి నదిపాయలు మరియు సముద్రం మధ్య ఉన్నటువంటి ఒక ద్వీప భూభాగం కోనసీమ అండి. ఈ కోనసీమలో one of the most beautiful place అయినటువంటి అన్నా చెల్లెళ్ళ గట్టు వద్దకు మేము వచ్చామండి. అన్నా చెల్లెళ్ళు ఏంటనుకుంటున్నారేమో, మనకి బ్రహ్మగిరి హిల్స్ వద్ద నియర్ త్రయంబకేశ్వరం, నాసిక్ డిస్ట్రిక్ట్, మహారాష్ట్రలో ఆరిజిన్ అయినటువంటి గోదావరి నది అయినటువంటిది ధవళేశ్వరం వద్ద గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప అని చెప్పి సప్తర్షి ఋషుల పేరు మీదుగా విడిపోయిందండి. అందులో ఒక పాయ అయినటువంటి వశిష్ఠ చూడండి, సముద్రంతో కలిసేటువంటి ప్లేస్ అండి ఇది. ఇది ఒక సాగర సంగమం ప్లేసు. సముద్రాన్నేమో అన్నగా, గోదావరినేమో ఈ యొక్క వశిష్ఠ పైనేమో చెల్లిగా భావించి దీనికి అన్నా చెల్లెల గట్టు అని పేరు పెట్టారండి. చాలా అందమైన ప్రదేశం. చూసారా, మనకి సముద్రం వాటర్ ఎక్కడైనా సరే మనకి వైట్ కలర్లో ఉంటుంది, కానీ అక్కడ రెడ్గా కనిపిస్తుంది గోదావరి మరియు ఈ సముద్రం కలిసినటువంటి మంచి ప్లేస్ అండి. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే మాత్రం. కొందరు ఆడవాళ్ళకి చిన్న చిన్న సంతోషాలు కూడా చాలా హ్యాపీనెస్ పొందుతారండి. కొందరని ఎందుకన్నానంటే ప్రజెంట్ సొసైటీని బట్టి నేను అలా అనవలసి వచ్చిందండి. ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కడలు ఒక్కటే, కానీ కెరటాలు అనంతం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళ మనసు ఒకటే అండి, భావాలు అనంతం. అర్థం చేసుకున్నారనుకోండి ఆడవాళ్ళ మనసుని చాలా అద్భుతంగా ఉంటుంది. అలా తీరాన్ని దాటిందనుకోండి వినోదమే, కానీ అదే హద్దులు దాటితే విధ్వంసంగా మారిపోద్ది కదండి. అలాగే అల వచ్చినట్టు తల వంచామనుకోండి ప్రాణం నిలబడుతుంది. మనస్పర్ధలు తలెత్తినప్పుడు ఒక్క అడుగు వెనక్కి వెళ్ళామనుకోండి బంధం బలపడుతుందండి. ఇవన్నీ ఎందుకో సముద్రాన్ని చూసినట్టు నాలో అనిపించిన భావాలన్నీ మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఏమైనా తప్పుగా అంటే కనుక క్షమించండి. కానీ ఏ మాటకి ఆ మాట అండి, ఈ అన్నా చెల్లెలు కొట్టేటువంటిది ఒక అరుదైన దృశ్యం అండి. గోదావరి నది ఎక్కడో ఆరిజిన్ అయ్యి మహారాష్ట్రలో ఇక్కడ ఇలా కలవడం అనేటువంటిది బంగాళాఖాతంలో చాలా అద్భుతంగా ఉందండి.